నా పేరు Krishna. Connect AP expo and technical seminar ప్రమోటర్ని. ఈ నెల 27, 28, 29 తేదీల్లో మన విశాఖపట్నం గాదిరాజు ప్యాలెస్లో 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిజిటల్ కమ్యూనికేషన్స్కి సంబంధించిన యంత్ర వస్తు ప్రదర్శన, అలాగే టెక్నికల్ సెమినార్సు ఈ ఎక్స్పోలో నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి cable TV, internet service providers, IPTV, OTT, ఇతర వాల్యూ యాడెడ్ సర్వీసెస్లో ఉన్నవారు, సోలార్ రంగం, డ్రోన్స్ సంబంధించిన రంగాల్లో కూడా రాబోతున్న మార్పులను, కొత్త కొత్త టెక్నాలజీ అప్డేట్స్ను కూడా ఈ 3 రోజుల టెక్నికల్ సెమినార్స్లో ప్రముఖుల చేత విశ్లేషించబడతాయి. కొత్త కొత్త సాఫ్ట్వేర్ టెక్నాలజీసు, కొత్త కొత్త టెక్నాలజీకి సంబంధించిన పరికరాలు ఇవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించబడతాయి. సో ఇది నాలుగవ సారి నిర్వహించబడుతున్న ఎక్స్పో. 3 సార్లు దిగ్విజయంగా మన రాష్ట్రంలో ఇదే విశాఖపట్నంలో, విజయవాడలో కూడా నిర్వహించడం జరిగింది. ఈ ఎక్స్పోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కేబుల్ టీవీ ఆపరేటర్లు, technical people, internet service providers వీళ్ళందరూ కూడా ప్రతి పల్లెల నుంచి, పట్టణాల నుంచి, మండలాల నుంచి, జిల్లాల నుంచి కూడా పాల్గొంటూ ఉంటారు. ఇది రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని డిజిటల్ ఇండియాలో ముందంజలో ఉంచడానికి ప్రతి ఇంటికి కూడా ఇంటర్నెట్తో అనుసంధానం చేస్తూ ప్రతి కుటుంబానికి అవసరమైనటువంటి వినోదాన్ని, విజ్ఞానాన్ని, విషయాల్ని ఇవన్నింటిని కూడా టెక్నాలజీ పరంగా వాళ్ళకి మరింత చేరువలో తీసుకురావడానికి ఈ టెక్నికల్ సెమినార్సు ప్లస్ ఈ ఎక్స్పోలు దోహదపడతా ఉంటాయి. మేము ఇప్పుడు నిర్వహిస్తున్న ఈ సెమినార్స్లో రేపు ముఖ్య అతిథిగా మన విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ గారిని, అలాగే స్థానిక ఎమ్మెల్యే శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు, ఢిల్లీ నుంచి, ముంబై నుంచి, హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి కూడా ఈ ఎక్స్పోలో పాల్గొంటున్నాయి. ఈ technical experts, senior most people ఏదైతే ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో, ప్రభుత్వ ప్రైవేట్ రంగాల నుంచి స్కిల్ డెవలప్మెంట్ వారు, డ్రోన్స్ కార్పొరేషన్ వారు, ఇతరత్ర రంగాల నుంచి కూడా పెద్దలందరూ కూడా దీనికి హాజరవుతున్నారు. ఈ పత్రికా ముఖంగా ప్రజలందరికీ కూడా ఈ సదస్సును విజయవంతం చేయడానికి అక్కడ హాజరై జయప్రదం గావించవలసిందిగా అందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నాం.
అంటే ఇది ఓన్లీ ఎంఎస్ ఆపరేటర్లు కొంచెం దీనికి ఎక్కువ ఇది లేదా పబ్లిక్ కూడా ఏమైనా వస్తారా ఏంటి అసలు?
పబ్లిక్లో ఇప్పుడు ఈ ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన వాళ్ళు ఉంటారో గీతంలో కానీ మనకు గవర్నమెంట్లో ఈ టెక్నాలజీ సైడు వాళ్ళకి టెలికాం సెక్టార్లో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఫిజికల్గా ఈ ఎక్విప్మెంట్స్ వాళ్ళు సందర్శించి వాళ్ళు ఈ సీసీటీవీ కెమెరాలు కానివ్వండి, ఇతరత్ర దీంట్లో ఈ డ్రోన్స్ కానివ్వండి, సోలారు సంబంధించిన కానివ్వండి, ఇంకా మనకి టెలికామ్కి సంబంధించిన ఈ డివైజెస్ ఇవన్నీ కూడా ఓటీటీ రంగాలు కానీ ఇవన్నిటిని కూడా వాళ్ళు ఇక్కడ డైరెక్ట్గా చూసి వాళ్ళు అవగాహన తెచ్చుకోవడానికి ఆస్కారం.